జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ అనే ప్రాంతంలో ఉగ్రవాదుల దాడి జరిగింది. అయితే ఈ దాడిని తీవ్రంగా ఖండించాలి. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అమాయకులైనటువంటి టూరిస్టుల పైన ఈ యొక్క ఉగ్రదాడి జరగడం చాలా బాధాకరం. అక్కడ పహల్గామ్ అనేటువంటి ప్రాంతం చాలా అందంగా ఉంటుందట. వాళ్ళేదో టూరిస్టులు అక్కడ ఆనందంగా గడపనీకి వెళ్ళారు. వాళ్ళ మీద ఈ టెర్రరిస్ట్ ఉగ్రవాదులు అమానుషంగా దాడి చేయడం చాలా బాధాకరమైంది. అయితే అక్కడ ఒక మహిళ కూడా వాళ్ళ భర్తని చంపుతుంటే, నన్ను నా పిల్లల్ని చంపండి కానీ మా భర్తను వదిలేయండి అని ఎంత బ్రతిమాలినా కానీ, వెళ్ళి మీ మోడీకి చెప్పండి, నిన్ను చంపం, మీ భర్తను చంపుతున్నాను చూడు అనుకు అని అని చెప్తూ మీ మోడీకి వెళ్ళి చెప్పుకో అనుకుంటూ ఆ ఉగ్రవాద సంస్థలో ఆ నీచుడు ఆ నీచులు చేసిన పని చాలా బాధాకరం. ఎందుకంటే ఖచ్చితంగా చెప్పాలి, ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి త్రీ సెవెంటీ యాక్ట్ ద్వారా జమ్మూ అండ్ కాశ్మీర్లో అక్కడ ఒక ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పి అక్కడికి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అందరూ వచ్చి అక్కడ ఉన్నటువంటి అందాలను చూడడం కానీ, అక్కడ ప్రదేశాలను సందర్శించడం కానీ చేస్తున్నారు. అయితే ఈ పాకిస్తాన్ టెర్రరిస్టు ఉగ్రవాద సంస్థ దీన్ని ఓర్వలేక, ఇంకా ఇది సమసిపోలేదు, ఇది ప్రపంచవ్యాప్తంగా ఓ సమస్యగానే ఉందన్నట్టు చూపనీకి ఈ తీవ్రమైన సంఘటనకు పాల్పడ్డారు. అయితే నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు ఊరుకుంటాడని నేనైతే అనుకోను. దానికి తీవ్ర చర్య అయితే ఉంటుంది.